Esse foi News Kids Fogatam. పొలాలు ఎండిపోతున్నాయని రైతులు సాగునీరు విడుదల చేయాలని కోరినా వెంటనే రెండు రోజుల క్రితం కాల్వను పరిశీలించి ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు భువనగిరి ఎమ్మెల్యే కుంభమనిల్ కుమార్ రెడ్డి గారు ముత్తిరేడ్డిగూడెం వద్ద రైతులు నొప్పించి మరియు దీప్తి హోటల్ పక్కన ఆగి ఉన్న బస్వపురం కాల్వ పనులు పూర్తి చేయించి బస్వపురం ప్రాజెక్టు నుండి గచ్చుభాయ్ చెరువుకు నీటిని విడుదల చేశారు ఈ కాల్వ ద్వారా పెంచుకల్ పహాడ్ రామచంద్రపురం కేసారం బాలంపల్లి చందుపట్ల కుమ్మరిగూడెం వీరవేలి చెరువులు నీటి విడుదలపై రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే కుంభమనిల్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు చేశారు రైతులతో కలిసి నీటి ప్రవాహాన్ని పరిశీలించి నీరు రావడంతో పూలు జల్లి సంబరాలు జరిపారు ఒక రెండు నిమిషాలు ఇది అవసరం అయితే పెట్టుకో నైట్లే గ్రీన్ ఎక్కడ సరే ఓకే నమస్కారం పాత్రికేయ మిత్రులకు మాట్లాడదాం సో పాత్రికేయ మిత్రులకు నమస్కారం అట్లే నా సహచార మిత్రులందరూ కూడా రైతు సోదరులు మా కాంగ్రెస్ పార్టీ సహచర మిత్రులు నాయకులు అందరికీ నమస్కరిస్తూ ఈరోజు చాలా సంతోషం ఇక్కడ బస్వాపురం దిక్కు బసవపురం ప్రాజెక్ట్ కింద ఇంతవరకు ఇది మొదటిసారి ఇక్కడ నీళ్లు వదులుతున్నాము మొదటిసారి ఇక్కడ రోడ్ కటింగ్ బైపాస్ రోడ్ ఏదైతే వరంగల్ బైపాస్ ఉందో రోడ్ కట్టింగుకు టెండర్లు విలవడం జరిగింది ఆ టెండర్లు మొదటిసారి వేసినప్పుడు ఆ టెండరు మరి దానికి ఎక్ బాగా ఎక్సెస్ చేసి అది అది ఆ టెండర్ అది సక్సెస్ కాలే మొన్న ఒక నెల కింద టెండర్స్ అయినాయి ఈ వర్క్ కూడా ఇది స్టార్ట్ అయింది కానీ ఆ వర్క్ కావడానికి మూడు నెలల నెలలు అవుతుంది ఈ లోపల రైతులు ఒక ఐదు రోజుల క్రితము మా పొలాలు ఎండిపోతున్నాయి ఈ కింది పక్కన ఇక్కడ బాలెం కానీ పెంచుకలపాడు కానీ ఇటు రామచంద్రాపురం కానీ మరి చందుపట్ల ఆ పక్క బండ సోమవారం కానీ కేశారం కానీ వీరవెల్లి వరకు కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం వీలైనంత ప్రయత్నం చేద్దాము ఎందుకంటే మాకు బస్సాపురం ఏంటంటే ఓ పక్క అది నింపలేని ప్రయత్నం ఆర్ రెండు ఆరు పూర్తి కాలే ఇంకా అండ్ ఆర్ పూర్తయితే అది పద్నాలుగు టీఎంసీల ప్రాజెక్ట్ అవుతుంది అప్పుడు భువనగిరిలో ఒక్క ఎకరం కూడా మిగలకుండా వ్యవసాయ యోగ్యం అవుతుంది వ్యవసాయం నడుస్తుంది సరే ఈ లోపల కూడా ఒక టీఎంసీ వరకు నింపినరు ఊరు మునిగాని పరిస్థితులలో మరి ఆ నీళ్ళు కూడా మరి కాల్వల ద్వారా ఒక నెల రోజు రెండు నెలల క్రితం అక్కడ ముత్తిరెడ్డిగూడెం నుంచి అక్కడ కూనూరు కానీ రాగిరు అట్లే చిమలకొండూరు ముస్తాలపల్లి అటు చాడ దక్కు కూడా అటు కాడపల్లి వరకు అక్కడ నిల్లిచ్చే కార్యక్రమం అక్కడ జరిగింది మరి ఈరోజు అంతకుముందు మళ్ళీ అటు వడపర్తి దిక్కు నుంచి కూడా అటు పల్లెపాడు నుంచి ఒక కాలువ మేము తయారు చేసుకోవడం జరిగింది అది పక్క నియోజకవర్గంలో మన కాల్వ కూడా కాదు అది మర్ మర్యాల వరకే పోతుంది ఆ కాలువ అది కూడా నా ఐదు కిలోమీటర్లు కాలువ మన దిక్కు దాన్ని కొంత మలిచి ఒక రెండున్నర కిలోమీటర్లు మనం తయారు చేసుకొని కిందికి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తే రైతులు కొంచెం మోటార్లు పెట్టి ఇబ్బంది పెట్టి మరి ఆ చెరువు నింపని పరిస్థితి మరి ఆ నీళ్లు కూడా కొంత దాని లెవెల్ కొంత వాటర్ కొంత ఫ్లో ఎక్కువ చేస్తే నిన్న మొన్న ఇంజనీర్లను రిక్వెస్ట్ చేసి పై అధికారులు రిక్వెస్ట్ చేస్తే వడపర్తి చెరువు ఇప్పుడు మొదటిసారి అక్కడ చెరువు నిండుతూ మరి ఆగాచరు ఇప్పుడు చెరువు నిండుతుంది కింది పక్క ఇంకా అట్లే అనంతరం కానీ అటు హనుమపురం కానీ ఇవన్నీ నిండడానికి మరి అది ఆ కాల్వలో మరి భువనగిరి వరకు అనుకున్నాం కానీ ఆ మోటార్ల వల్ల కొంత ఇబ్బంది అవుతుంది సరే అనుకున్న ఐదారు చీరలలో సగం అన్న ఇప్పుడు నింపే కార్యక్రమం చేస్తాం ఈ వరి కోతలు బంద్ అయితే ఈ ఎండాకాలంలో భువనగిరి వరకు కూడా నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం కానీ ఈరోజు అంతకుముందు చేసిన రెండింటితో పాటు ఈరోజు ముఖ్యమైన కెనా ఏందంటే ఈ బసవపురం కెనాలు మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో ఇక్కడ ఒలిగొండ మండలం భువనగిరి మండలం ఒలిగొండ మండలం మిక్కి చిట్టాల వరకు పోయే కెనాల్ ఏదైతే ఉన్నదో ఆ కెనాల్ ఇక్కడ బైపాస్ కటింగ్ వల్ల ఆగింది ఆ కటింగ్ మొదలైంది ఆ పని కూడా టెండర్స్ వెళ్ళడం జరిగింది ఆ వర్క్ కూడా మొదలైంది అది మూడున్నర నెలలు అవుతుంది ఈ లోపల రైతుల పొలాలు ఎండిపోతున్నాయి కాబట్టి దీనికోసం ఇక్కడ గచ్చిబాయి దగ్గర మరి రైతులు వాళ్ళే తెలుసుకొని చెప్పినరు మేమేమో ఈ బైపాస్ కటింగ్ అయితేనే నీళ్ళు కిందికి పోతాయి అనుకున్నాం సరే అది టెండర్లు తొందరగా విలువడానికి మా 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 వంతు ప్రయత్నాలు చేసి తొందరగా ఆ పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం కానీ రైతుల పొలాలు మరి అప్పటివరకు అయితే ఎండుతాయి కాబట్టి ఇమీడియట్గా వాళ్ళే చెప్పింది ఇక్కడ గచ్చిబాయి దిక్కు ఈ కా కాలువ నీళ్ళు వదిలి ఇక్కడ గచ్చిబాయి దిక్కు రెండు పైపులు పెడితే ఈ గచ్చిబాయి నిండి మరి రోడ్ కిందికెళ్ళి ఆ కల్వాటు ద్వారా నీళ్లు అక్కడ బాలంపల్లి కానీ ఇంతకుముందు అన్నట్టు రామచంద్రాపురం కేసారం అటు వీలైతే నీళ్లు బాగా వస్తే చందుబాట్ల వీరపల్లి వీరవెల్లి వరకు ఈ బెల్ట్ అంత ఐదారు ఊర్లు ఇక్కడ నిండితే అంతకుముందు చెప్పినట్టు అక్కడ ఐదారు ఊర్లు మళ్ళీ భువనగిరి పనమటికి అక్కడ వడపడితే హన్మపురం అవన్నీ కూడా అనంతరం మన్నవారి పంపు కానీ భువనగిరి వర్క్ కానీ అవన్నీ కూడా నిండితే తాజ్పూర్ అవన్నీ నిండితే సో ఇక్కడో ఐదారు అక్కడో ఐదారు ఇవి కూడా ఇప్పుడు ఈ కిందికి గచ్చిబాయి నుంచి కిందికి ఐదారు నిండితే మాత్రం ఈ ప్రాంతం దాదాపు మేజర్ చెరువులు నింపినట్టు అవుతుంది సరే ఇవన్నీ కూడా ఏంటంటే మనం టెంపరీ మరమ్మతుల ద్వారా చేస్తున్నాము వీలైనంత వరకు మనం అనుకుంటున్నాం ఈ ఐదు ఆరు చెరువులు నింపడానికి గచ్చిబాయి నుంచి కిందికి నింపే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టినాం నాంది వల్కినాం రైతులు మనం మూడు నాలుగు రోజులకి వెళ్ళి ఆడ ఏది వారం వారానికి వస్తుంది అక్కడ ఏది ముత్తిరెడ్డి గూడెం దగ్గర కెనాల్ కటింగు లేకుండే వాళ్ళకు బ్రిడ్జ్ చేస్తేనే కెనాల్ పోనిస్తాము అనేది వాళ్ళకు కూడా ఉంటే అంతకుముందుగానే